నాయకుడు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక భాగమైన తెలంగాణ జనసమితిలో పనిచేసిన ఉద్యమకారుడు. ఆయనకు ఈరోజు ఘనంగా నిలా నివాళులర్పించడానికి వివిధ ప్రజా సంఘాల నాయకులు మరియు వివిధ పార్టీల నాయకులు వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గోపాల్ రెడ్డితో పాటు మేమంతా ప్రయాణం చేయడం జరిగింది. ముఖ్యంగా గోపాల్ రెడ్డి ఏవైతే తన జీవితంలో ప్రజా సంఘాల్లో ప్రముఖమైన పాత్ర పోషించిన ఐజ ప్రాంతంలో ముఖ్యంగా ఆదర్శ యూత్ ఫెడరేషన్లో ఆయన ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణ ఉద్యమ ఉద్యమంలో జరుగుతున్నప్పుడు తెలంగాణ జనసభ కార్యక్రమాలు అనేకం జరిగినాయి. ఈ తెలంగాణ జనసభ కార్యక్రమాల్లో అచ్చంపేటకు పోయేటప్పుడు మరి పెద్ద ఎత్తున కాల్పులు జరిగినాయి. ఆ కాల్పుల సందర్భంగా కూడా ఆయన ఉండడం జరిగింది. ఆ రోజున్న పోలీసు ఘర్షణలో కూడా మరి ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. మరి ఈ రకంగా తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడే ఇక్కడ ఆదర్శ యూత్ ఫెడరేషన్ అనే ఒక ఫెడరేషను మరి ప్రజా సంఘాల తరపున నడిచింది. ఆదర్శ యూత్ ఫెడరేషన్లో ముఖ్యంగా ఐజలో జన్మించిన కిరణ్ సుదర్శన్ రెడ్డి చనిపోయినాడు. ఆ చనిపోయిన సందర్భంగా ఐజలో ఒక స్తూపాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు చౌరస్తాలో ఉంది. ఈ స్తూపాన్ని నిర్మించడానికి ఆ రోజు నిర్బంధం, ఈ నిర్బంధం మధ్యన స్తూపము నిర్మించవలసి వచ్చింది. ఆ నిర్మించవలసిన పరిస్థితుల్లో స్తూపాన్ని స్తూపాన్నే మొత్తంగా బయట ఒక స్ట్రక్చర్ కట్టుకొని రాత్రి రాత్రి పోయి మరి టెంకాయ దెబ్బలు అడ్డం పెట్టుకొని రాత్రి రాత్రే సిమెంట్ వేసి కంకరేసి తెల్లగాయ వరకు ఆ రోజుల్లో అక్కడ కనపడితే పోలీసులు కనపడితే ఖచ్చితంగా సావే, ఇక వేరే మార్గం లేదు. అయినా యాభై మంది ఆ రోజు ప్రాణాలకు తెగించి ఆ స్తూపాన్ని నిర్మించడం జరిగింది. అచ్చంపేట జరిగిన ప్రముఖ పాత్ర అచ్చంపేటలో జరిగిన బహిరంగ సభకు దాదాపు ఇక్కడి నుంచి ఏడు లారీల మంది పోయినాం. ఆ ఏడు లారీల మందిలో మరి గోపాల్ రెడ్డి కూడా ప్రముఖుడు అనే చెప్పే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. మేడికొండలో జరిగిన I camp కావచ్చు, లేకుంటే తాండ్రపాడులో జరిగిన హెల్త్ క్యాంపు కావచ్చు, ఇతరత్ర అనేక గ్రామాలకు కూడా ఆయన ప్రయాణించడం జరిగింది. ఆయన మరణించినప్పుడు కూడా పెద్ద ఎత్తున ముచ్చోన్పల్లిలో పెద్ద నివాళులు అర్పించే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరి జిల్లా వ్యాప్తంగా ఉన్న అనేక మంది ప్రజా సంఘాల నాయకులు కూడా అక్కడికి రావడం జరిగింది. మరి వారికి ఘనంగా కూడా నివాళులు అర్పించిన విషయాన్ని మరోసారి గుర్తు చేస్తూ ప్రజా సంఘాల బాధ్యునిగా దాదాపు ఇరవై సంవత్సరాలు సుదీర్ఘంగా ఆయన ప్రయాణం చేయడం జరిగింది. ఎక్కడ కూడా లోటు లేకుండా నిరంతరము రాత్రి పగలనకుండా ప్రజా సంఘాల నాయకులు వెంబడి తిరిగి తన వంతుగా ఈ సమాజంలో తన బాధ్యతను నిర్వర్తించినాడు. అటువంటి వ్యక్తికి ఘనంగా నివాళులర్పించడానికి వచ్చిన మీకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మనము రెండు భిన్న ధృవాల మధ్యన ఒక కొడుకులు ఒక ఒక భిన్న ధృవము, మరి మేము ఆయన తండ్రి ప్రయాణించిన ఒక భిన్న ధృవము అయినప్పటికీ ఇప్పుడే రామచంద్రరెడ్డితో మాట్లాడుతూ చెప్తున్నాను, ఈ సమాజంలో రెండు భిన్న ధృవాలు ఉన్నప్పటికీ రైలు పట్టాల తీరు ప్రయాణం చేసి ఈ అభివృద్ధిని, రైలు అనే అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే మార్గం ఎంచుకున్నాం. ఎక్కడైనా ఏ సంస్థకైనా నిజాయితీ, ఏ సంస్థకైనా నిబద్ధత, ఏ సంస్థకైనా క్రమశిక్షణ అనేది ముఖ్యమైనవి. ఈ మూడు ఉంటే తప్పకుండా మానవుడు మరి మనిషి, ప్రజా సంఘాల నాయకులు తమ కమిట్మెంట్తో పనిచేసే పరిస్థితి వస్తుంది. కమిట్మెంట్ అనేదే ముఖ్యము. ఒక మనిషి టైం ఇవ్వాలా, టాలెంట్ ఇవ్వాలా, మరి ట్రెజరీ ఇవ్వాలంటారు. అంటే ఈ మూడు ఉంటే ప్రజా సంఘాలకు కానీ లేకుంటే రాజకీయ పార్టీలకు కానీ పనికొస్తాయి. ఈ మూడు ఇచ్చిన వ్యక్తి మరి గోపాల్ రెడ్డి. ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన ఆశయాల్ని కొనసాగించడంలో మేము నడుస్తామని చెప్పి ఆశిస్తూ, ఇక్కడ వచ్చిన నాయకులు కూడా నడవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.